Hi hello welcome to Safia saree collections అండి. ఈరోజు మీ ముందుకు సరికొత్త డిజైన్స్ తీసుకొచ్చానండి. ఇవి చూసారా, ఏంటి ఇవన్నీ కుప్పలు కుప్పలు ఉన్నాయని చూస్తున్నారేమో. ఇవన్నీ చీరలేనండి మీకోసమే. చూసారా, ఈ బ్యూటిఫుల్ ఫ్లోరల్ chiffon georgette పైన తెల్లటి పూలండి. చూసారా శారీ ఎంత బాగుందో, ఓపెన్ చేస్తుంటేనే లుకింగ్ ఆసమ్ అండి, సూపర్గా ఉంది అసలు. ఇది వచ్చేసి Georgette క్లాత్ అండి. రేటు కూడా చాలా తక్కువే, త్రీ డబల్ నైన్ అండి. మీకు ఈ శారీ కావాలనుకుంటే ఎనీ టూ శారీస్ బుక్ చేసుకోండి. పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే టూ శారీస్ కంపల్సరీ తీసుకోవాలండి. చూసారా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, చూస్తుంటేనే ఫ్యాబ్రిక్ అంత సాఫ్ట్ ఉందండి. కట్టుకున్నా కూడా సేమ్ అదే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఈ పళ్ళు పాట చూసారా ఎంత డిజైన్ యూనిక్గా ఉందండి అసలు డిజైన్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. సూపర్ కాంబినేషన్ అండి. బ్లూకి వైట్ ఫ్లవర్స్ బాగా పెద్ద పెద్ద పూలు ఇచ్చినాడండి. సూపర్ సూపర్ కలెక్షన్ అండి. ఇంకా లేట్ చేయకోకుండా నెక్స్ట్ కలర్ చూసేద్దాము. ఇది మా డార్క్ ఎల్లో కలర్ అండి. ఇది సింప్లీ సూపర్ ఇష్టపడే వారికి ఎల్లో బాగుంటుందండి, డీసెంట్ కలర్. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అయితే భలే ఉందండి. ఇది సూపర్గా ఉంది ఈ డిజైన్ కూడా. నెక్స్ట్ చూసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ సేమ్ పింకే ఇస్తాడండి, కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ డిజైన్ ఇంకా చాలా బాగుంది. ఒకటే డిజైన్ చూపిస్తున్నా అనుకుంటున్నారేమో, ఇంకో డిజైన్ కూడా ఉంది. ఇంకో డిజైన్ అయితే ఇంకా బాగుంది. వెయిట్ చేయండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా చూసారా, స్కై బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. వచ్చేసిందండి బ్లూ కలరు. ఈ కలర్ అస్సలు ఎవరికి ఇష్టం ఉండదండి. ఈ కలరు ఎంత మందిలో ఉన్నా జస్ట్ బ్లూ కలర్ కట్టుకొని అలా వెళ్తే చాలండి, సూపర్గా ఉంటుంది అసలు. ఏ కలర్ కూడా షేడ్ అవ్వదండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడే ఆర్డర్ చేసుకోవచ్చు. బ్లూ కలర్కి అదొక స్పెషల్ ఉందండి. ఇది వచ్చేసి రాణి కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళను కూడా ఎంకరేజ్ చేయండి. ఈ కలర్ చూసారా అసలు సూపర్గా ఉంది, గ్రీన్ అండి.
రెండు ఒకటేలాగుండాయి. సూపర్గా ఉందండి. ఈ కలర్ మాత్రం అస్సలు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. గ్రీన్ అయితే చాలా బాగుంది. సూపర్ కలెక్షన్ వచ్చేసిందండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా అదిరిపోయే కలెక్షన్ ఉంటుందండి. మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. మీరు త్వరగా బుక్ చేసుకోండి. ఇదిగోండి వచ్చేసింది. ఇది ఫుల్ ఆరెంజ్ కలర్ అండి. సూపర్ సూపర్గా ఉందండి ఈ డిజైన్. ఇంకా నేను శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్గా అయిపోతుంది. అందుకే జస్ట్ అలా చూపి చూపిస్తున్నాను, చూసేయండి. డిజైన్ అయితే సేమ్ ఇలాగే ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఆరెంజే వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫ్లవర్స్ అయితే ఇంకా బాగున్నాయి. చెప్పాను కదండి, ఎవరైనా కానీ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే రెండు శారీస్ కంపల్సరీ పెట్టుకోవాలండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. చూసారా గ్రీన్ కలర్ ఎంత బాగుందో. ఆ గ్రీన్ పైన ఆ వైట్ డజల్స్ సూపర్గా ఉందండి. చూస్తుంటేనే లుక్ అదిరిపోతుంది కదా. సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, మీకు తెలియనిది ఏం లేదు. Georgette క్లాత్ అంటేనే చాలా సాఫ్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అన్ని డార్క్ కలర్సేనండి ఈరోజు కలెక్షన్లు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. ప్రతిదీ డార్క్ కలరే తెచ్చానండి ఈరోజు. నెక్స్ట్ వీడియోలో వచ్చే డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి, మీరు వెయిట్ చేయండి. డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అస్సలు మిస్ కావాకండి. మీరు ఇప్పుడు ఈ చీరలు ఆర్డర్ చేసుకోకపోయినా పర్లేదు, నెక్స్ట్ వచ్చే వీడియో అయితే కంపల్సరీగా చూడండి. మీకు అన్ని డిజైన్స్ నచ్చుతాయి. నేను ఇప్పుడు జస్ట్ టూ డిజైన్స్ మాత్రమే నేను పెట్టగలిగాను, కానీ నెక్స్ట్ వీడియోలో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు అందరూ తీసుకోండి. అన్ని ఛానల్స్లలో ఫోర్ ఫార్టీ అమ్ముతున్నారండి. నేనైతే చాలా తక్కువకే పెట్టాను, జస్ట్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే పెట్టాను. రీజనబుల్ రేటేనండి. ఒకసారి ఆర్డర్ పెట్టుకోండి, మీకే అర్థమవుతుంది క్లాత్ అయితే. నేను జస్ట్ చెప్తున్నా అనుకోవద్దు, ప్లీజ్ నా మీద నమ్మకంతో ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇది చూసారా కలర్ సూపర్గా ఉంది అసలు. వీడియో కూడా అయిపోవచ్చింది. నేను ఇంకా మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే కొత్త డిజైన్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ డిజైన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ మీద మీ రెండే కళ్ళేసి ఉంచండి. చూసారా డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసి.